ఏచూరి మరణం వామపక్ష ఉద్యమాలకు తీరని లోటు. డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో సీతారామ ఏచూరికి సంతాప సభ.
అంటే మొత్తం పార్టీ మొత్తానికే, దేశానికే ఒక అధినేత అయ్యాడు. ఆయన యొక్క పోరాటం ఏంటి? ఈ దేశంలో నిరక్షరాస్యత ఉండొద్దు.
కొమరంభీం ఆసిఫాబాదు జిల్లాలో విద్యా వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు కొమరంభీం జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కాలేజ్ సంబంధించి ప్రహారీ గోడ లేనటువంటి పరిస్థితి, ఆడుకోవడానికి ఆట స్థలం లేదు, మూత్రాశయాలు మరుగుదొడ్లు లేనటువంటి పరిస్థితి ఈ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కాలేజు. అదేవిధంగా ఇట్లా అనేకంగా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు పోస్ట్ మెట్రిక్ హాస్టల్, బాలికల హాస్టల్ పూర్తి అయినప్పటికీ కూడా అది షిఫ్ట్ చేయలేని పరిస్థితి ఉన్నది. అదేవిధంగా కేజీబీవి కళాశ కళాశాల హాస్టల్ కూడా పూర్తి అయింది, దాన్ని కూడా ప్రారంభించినటువంటి పరిస్థితి జిల్లా కేంద్రంలో ఉన్నది. ఇట్లా చెప్పుకుంటూ పోతే అదేవిధంగా వాంకిడిలో మోడల్ డిగ్రీ కాలేజ్లో అనేక సమస్యలతోటి విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అక్కడ ముఖ్యంగా రోడ్డు సౌకర్యం లేదు, అదేవిధంగా బస్ స్టాండ్ లేదు, త్రాగునీటికి నీటి సౌకర్యం లేదు. ఇట్లా అనేక సమస్యలు ఆ మోడల్ డిగ్రీ కాలేజీలో ఉన్నది. ఇట్లా అనేకంగా సమస్యలు ఉన్నప్పటికీ ఇక్కడ ఉన్న అధికారులు పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఎక్కడ చూసినా కూడా హాస్టళ్లలో అనేక సమస్యలతో విద్యార్థులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా మెను పాటించక కొంత పౌష్టికాహారం సరిగ్గా.